గ్రామాల్లో విజృంభిస్తున్న విషజ్వరాల కట్టడికి సత్వర చర్యలు చేపట్టాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. దెందులూరు మండలం దెందులూరు గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని శుక్రవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సందర్శించారు. విష జ్వరాలతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పలువురు బాధితులను ఎమ్మెల్యే చింతమనేని పరామర్శించారు. మెరుగైన చికిత్స అందించాలని వైద్య సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభాకర్ మాట్లాడుతూ విషజ్వరాల బారిన పడి ప్రజలు ఎంతోమంది బాధపడుతున్నారని, ముఖ్యంగా దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలోని కొత్తపేటలో ఒకే ప్రాంతానికి చెందిన అనేక మంది విషజ్వరాల బారిన పడిన ఘటనపై తక్షణమే వైద్యశాఖ, పంచాయతీ, గ్రామీణ నీటి సరఫరా సహా పలు శాఖల అధికారులు గ్రామంలో విషజ్వరాలు ప్రబలడానికి దారితీస్తున్న పరిస్థితులను సమీక్షించాలని పలు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో దెందులూరు ఎంఆర్ఓ సుమతి, ఎంపీడీఓ శ్రీలత, సామాజిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ సుందరబాబు సహా పలువురు కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీరే బాగున్నారా? ఆశా వర్కర్లని వీళ్ళందరి దగ్గర కూడా కనుక్కోండి. మనం ఏమైనా చేపట్టాల్సినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా? మన ల్యాప్సెస్ వల్ల, మన ల్యాప్సెస్ అంటే ఈ పంచాయతీ క్లోరినేషన్ వల్ల కానీ దేనివల్ల వచ్చింది ఏంటనేది మన సాయంత్రానికి తెలిపోవాలి. ఇవాళంతా మీరు ఎండిఓ ఏ పని మీద ఉండండి.
అక్కలు వేసి అదేసి బయట పడేసి ముందర కొంచెం అటు తప్పుకోండి మీరు.
ఏం కాదు తల్లి, పట్టుకోవాలి కదా.
కార్యక్రమంలో భాగంగా మన దెందులూరు ఎమ్మెల్యే గారు మరి ఈరోజు మొక్క నాటి మరి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇలాగే ప్రతి చోట్ల ప్రతి గ్రామంలో కూడా మనం ఈరోజు గ్రామానికి రెండు వందల మొక్కలు చొప్పున మూడు వేల నాలుగు వందల మొక్కలు నాటడం జరుగుతుందండి. ఈ సందర్భంగా మనం అందరం కలిసి కుడి చేయి ముందుకు చాపండి, ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పంచుకుని మొత్తం ఎవరి మొక్క వాళ్ళు ప్రశాంతంగా నాటరండి.